చేసి గమనించాలి, నీ జీవితములో చాలా సమస్యలు కొనసాగటానికి కారణమేమిటంటే దేవుని రాజ్యము అనే కోణములోకి నువ్వు రాకపోవడమే. నీకు కోపం రావాలి. దేవుడు చెప్పమన్న మాటలు చెప్తున్నా. నీకు సమస్యలు తెచ్చిపెట్టిన సాతాను మీద నీకు కోపం రావాలి. వాడు నీకు పగవాడు. సైతాన్ అనేవాడు రియల్, వాడి కార్యాలు నిజమైనవి, కట్టుకథ కాదు. మన జీవితాల్లో శుభకార్యాలు జరగకుండా, మనకు ఆర్థిక లాభము రాకుండా, సమాజంలో మనకు వ్యతిరేకత ఎక్కువ కావడానికి కారణము 100% షూర్ సాతాను కార్యాలు. నువ్వేం చేయాలప్పుడు? నువ్వు ఏడిచి ఏడిచి ప్రార్థన చేసి ప్రార్థన చేసి కన్నీళ్ళు ఉపవాస ప్రార్థన నువ్వు బ్రతుకంతా చేసిన లాభం లేదు. Your prayers will not solve your problem. Your kingdom authority will solve your problem. నీవు రాజ్య సంబంధివి. ఎంత ప్రార్థన చేసినా కొంతమంది అడుగుతారు, నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను పాస్టర్ గారు, జవాబు రావట్లేదు. నీ సంగతి ఎట్లా ఉందో తెలుసా? ఒక కోట గుమ్మం దగ్గరికి వెళ్ళావు, దాని తాళపు చెవి నీ దగ్గరే ఉంది, తాళపు చెవి నీ దగ్గర ఉంది. ఆ తాళపు చెవి నీ చేతిలో గట్టిగా పట్టుకొని ఇక మోకరించి ప్రార్థన చేస్తున్నాను. నేను 40 దినాలు ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకున్నానండి. 80 దినాలు ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకున్నా. దేవా ఈ తలుపు తెరువు, ఈ తలుపు తెరువు, తలుపు తెరువు ప్రార్థన చేస్తున్నా, తెరవబడ్డం లేదు. ఎందుకు? తాళం చెవి ఎక్కడుంది? అరే నీ నడుముకే పెట్టుకున్నావు, తాళం చెవి నీ నడుముకే పెట్టుకొని నువ్వు హల్లెలూయా స్తోత్రం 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 ప్రభువా ఈ తలుపు తెరువు, తలుపు తెరువు, తలుపు తెరువు అంటే దేవుడు ఏం చేస్తాడు? ఆయన అంటాడు ఏంటంటే, ఒరే తిక్కలోడా, కీ నీ దగ్గర ఉంది, ఓపెన్ చేసుకుని సింపుల్గా లోపల పోకుండా ఈ ఉపవాస ప్రార్థన ఎవరు చేయమన్నాడు నేను? Stupid fellow.
Prayer is good, కానీ ఒట్టి ప్రార్థనే కాదు. నువ్వు రియలైజ్ చేయాలా, నీవు రాజ్య సంబంధివి, నీ అధికారముని ఉపయోగించకపోతే చాలాసార్లు నీ ప్రార్థన కూడా వేస్ట్ అయిపోతుంది. You should rise to that level. ఆ లెవెల్కి ఎదగాల. దానికి నువ్వు పెద్ద జ్ఞానివి కానక్కర్లా, నువ్వు పెద్ద సంపూర్ణుడివి సంపూర్ణురాలివి కానక్కర్లా, బాగా బైబిల్ పండితుడివి పండితురాలివి కానక్కర్లే, ఏ లోపము లేని సంపూర్ణ పురుషుడివి సంపూర్ణ స్త్రీవి కానక్కర్లే. ఏం పర్వాలేదు, నీకు అధికారము దేవుడిచ్చాడని నమ్మితే చాలు. లూకా సువార్త 10:19 చదువుకుంటూ ప్రతి దినాన్ని మీరు మొదలుపెట్టండి. శత్రువు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాను అన్నప్పుడు ఆయన ఏమన్నా షరతులు పెట్టాడా నాకు చెప్పండి. ఏమండి, ఏమైనా షరతులు పెట్టాడా? మీరు యోగ్యముగా ఉన్నట్లయితే, మీరు పరిశుద్ధముగా ఉన్నట్లయితే, మీరు విధేయతలో ఉన్నట్లయితే, మీరు లోపము లేకుండా ఉన్నట్లయితే ఈ అధికారము మీకు కలుగుతుంది అన్నాడా? అసలు no clause at all, unconditionally, unconditionally, బేషరతుగా, బేషరతుగా. నువ్వు దేవుణ్ణి కడుపున పుట్టావు కాబట్టి నీకు ముందు కావలసింది ఏంటంటే, సైతాన్ అనేవాడు ఒక రియల్ పర్సన్ అని మీరు ముందు గ్రహించాలి. వాడి మీద మీకు కోపము రావాలి, వాడి మీద మీకు ద్వేషం ఉండాలి. Only thing you execute is your authority. నీ అధికారమును మాత్రమే నువ్వు ఉపయోగించాలి. Let me tell you రెండు సంగతులు. నీ శత్రువైన సాతాను, వాని అనుచరులు, నీ శత్రువులైన కోట్లాది దురాత్మలు మైండ్లెస్ క్రీచర్స్.